హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో మన ఛానల్లో అయితే లాంగ్ వీడియో అనేది పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. సో ఈ రోజైతే నేనైతే మైసూర్ పాక్ రెసిపీతో అయితే లాంగ్ వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. అలాగే ఈ పోస్ట్ అనేది నేను రాఖీ పౌర్ణమి ముందు రోజు పెట్టాలని అనుకున్నాను, కానీ చాలా పని బిజీలో అయితే లేట్ అయిపోయిందండి. Sorry for the late. So ఎలాగైతే ఏంటి, తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా, పండుగ స్పెషల్ అనేది ఏముంది చెప్పండి. సో కాకపోతే వీడియో అనేది అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. నేను చేశాక మీకు రాకుండా ఉంటుందా చెప్పండి. చాలా మంచి మంచి టిప్స్తో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ నేనైతే ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఆ శనగపిండిని అయితే మనమైతే ఫస్ట్ జల్లించుకోవాలి, ఎందుకంటే శనగపిండి అనేది మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. సో దాన్ని జల్లించుకోవడం వల్ల మనకు మైసూర్ పాక్ అనేది చాలా గుల్లగా వస్తుంది. చూసారు కదా, ఇలా జల్లించుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక మూకుడు అంటే ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లోకైతే ఎంత మనం శనగపిండి తీసుకున్నామో దానికి డబల్ అన్నమాట. 2 కప్స్ అయితే నేను షుగర్ తీసుకున్నాను. అలాగే 1 కప్పు వాటర్. దీన్ని అయితే మనం స్టవ్ మీద పెట్టేసుకుందాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేనైతే 2 కప్స్. అంటే 1 కప్పు మనం శనగపిండి తీసుకున్నాం కదా, 2 కప్స్ అయితే ఆయిల్ తీసుకోవాలి. లేదనుకుంటే మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అది. ఒక కప్పు ఆయిల్ ఒక కప్పు నెయ్యితో అయినా తీసుకోవచ్చు. మొత్తానికైతే 2 కప్స్ అయితే ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకొకటి గిన్నె తీసుకుంటున్నాను. మనం మైసూర్ పాక్ అయితే చేశాక ఎందులో వేసుకుంటామో అదే గిన్నె అన్నమాట ఇది. నేను ఇక్కడ ఒక మంచి మందపాటి గిన్నె అయితే తీసుకున్నానండి. రౌండ్ షేప్లో కొంచెం అడుగు మందంగా ఉండాలి. దానికి కొంచెం మనం గీ ఆర్ ఆయిల్ ఏదైనా అప్లై చేసుకోవచ్చు, అది కూడా మన ఆప్షనలే అండి. మంచిగా కింద అడుగు బాగాన అంచులకైతే బాగా అప్లై చేసేదే దీన్ని పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే తర్వాతకి టైం ఉండదు అసలు. కాబట్టి ఇవి ముందుగా ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో నేనైతే ఇలా చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ గ్యాస్ మీద నేను ఒకవైపు ఆయిల్ ఇంకొక వైపు చక్కెర వాటర్ వేసింది మనమైతే పెట్టేసుకున్నాము. అంటే దీన్ని లైట్ తీగ పాకం వచ్చేలా అయితే చేసుకోవాలండి, అంతకు మించి అయితే వద్దు, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఆయిల్ కూడా సిమ్లో పెట్టేశాను. ఇది అయ్యే లోపల మంచిగా హీట్ ఎక్కుతుంది. ఇక్కడ చూసారు కదా, నేను తీగ పాకం వచ్చిందా అని చెక్ చేస్తూ ఉండగా సడన్గా నాకైతే కరెంటు పోయిందండి. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. అసలు ఈ ప్రాసెస్లో అసలు నేను దీన్ని పక్కన పెట్టేద్దామా అంటే అది ఎక్కడ వేస్ట్ అయిపోతుందో అనిపించింది సడన్గా. సో నేను ఇక్కడ ఫస్ట్ నేను ఏం చేయాలో తెలియక ఫోన్ ఫ్లాష్ అనేది అయితే ఆన్ చేసేసాను. మా వారిని పిలవగానే నాకైతే ఛార్జింగ్ లైట్ తీసుకొచ్చి పెట్టారు. సో కరెంట్ లేకున్నా కూడా మీకోసమైతే ఈ వీడియో అనేది కంపల్సరీగా ఫుల్గా తీయాలని నాకు అనిపించింది కాబట్టి ఛార్జింగ్ లైట్ పెట్టుకొని మరీ వీడియో తీస్తున్నాను. ఇక్కడ తీగ పాకం రాగానే మనం జల్లించి పెట్టుకున్న శనగపిండి అయితే ఉంది కదండి, అదైతే అంటే ఉండలు లేకుండా మనమైతే అందులో వేసి కలుపుకోవాలి. ఇక్కడ మనము అంటే మైసూర్ పాక్ చేసేటప్పుడు మన చేతికి మాత్రం ఫుల్ పని ఉంటుందండి. అలా అయితేనే మీరు ముందుగా ప్రిపేర్ చేసుకోండి ఇది. సో కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఎక్కడ ఉండలేకుండా అయితే కలిపేసాను. సిమ్లో పెట్టేసి బీటర్తో ఉంటే బీటర్తో అయితే కలిపేసుకోండి మీరు. చూసారు కదా, ఇక్కడ ఉండలు లేకుండా కలిపేసాను. కొంచెం దగ్గర పడనివ్వాలండి ఈ పిండి అనేది, కొంచెం చిక్కగా అవుతుంది. అప్పుడు మనకు పక్కనున్న ఆయిల్ మంచిగా పొగలు కక్కుతూ హీట్ అవుతుంది కదా, అప్పుడు ఒక్కొక్క గరిట ఇందులో పోస్తూ కలపాలి. మొత్తంగా ఒకేసారి అయితే పోయొద్దండి. నేను వీడియోలో చూపించినట్టుగా అలా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు అంటే కట్టకుండా కలుపుకోవాలి. సో ఇక్కడ మనకు ఈ గ్యాప్లోనే మనకు అడుగు పట్టేస్తుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకుంటూ ఉండాలండి. హెల్పింగ్ కోసం ఎవరైనా ఉంటే ఇంకా బెటర్ అని నా ఫీలింగ్. సో నాకు మధ్యలో వచ్చేసి మా వారు కూడా హెల్ప్ చేశారు. ఆయిల్ పోస్తూ ఉంటే నేను కలుపుతూ ఉన్నాను. అంటే ఎంత మనం హ్యాండ్ అనేది మూవ్ చేస్తూ ఉంటామో అంత ఫ్లఫీగా వస్తుంది మైసూర్ పాక్ అనేది. కొంచెం చెయ్యి ఆపినా కూడా అడుగు పట్టేస్తుంది, మాడు వాసన వస్తుంది. అక్కడక్కడ నాకు కలర్ కూడా కొంచెం చేంజ్ అయినట్టు అనిపించింది, కాకపోతే కానీ మొత్తానికైతే మాడు వాసన రాలేదు, సూపర్గా వచ్చింది. చూసారు కదా, ఈ మొత్తం ఆయిల్ అనేది ఈ పిండి అనేది అబ్జర్వ్ చేస్తుందండి. మొత్తానికి మనకైతే ఆయిల్ అనేది అసలు మిగలలేదండి. లాస్ట్ వరకైనా కూడా మిగిలిన ఆయిల్ అనేది కూడా అందులో పోసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఆయిల్ అప్లై చేసిన గిన్నె ఉంది కదా, ఈ మొత్తాన్ని తీసి అందులో వేస్తే సరిపోతుంది. మనకి ఇది కరెక్ట్ అంటే వచ్చింది ఎలా అని తెలుస్తుందంటే ప్యాన్కి సపరేట్ అవుతుంది, గంటెకు కూడా ఉండదండి, అతకదు, సపరేట్గా అవుతుంది. అప్పుడు మనం గిన్నెలోకి మార్చేసుకుంటే సరిపోతుంది. గిన్నెలో వేసాక కాసేపటికైతే హెయిర్ బబుల్స్ కొంచెం తగ్గేసి అయితే కిందికి వెళ్ళిపోయిందండి మైసూర్ పాకు. అప్పుడు కొంచెం లైట్గా వేడి చల్లారాక నీకైతే చాక్తో అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మరీ చల్లగా అయిపోయాక గట్టిగా అవుతుంది కాబట్టి అప్పుడైతే మనమైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకోరాదు కాబట్టి ఫస్ట్ నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా చేసిన తర్వాతకి మనం మూత పెట్టేసి ఫ్యాన్ కింద అయితే ఫ్యాన్ కింద, లేకపోతే నార్మల్గా అయితే రూమ్ టెంపరేచర్ అయితే వచ్చేదాకానైతే మనం గిన్నెని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ లోపు మనకైతే మంచి కలర్ వస్తుంది మైసూర్ పాకు. చూసారు కదా, ఇక్కడ మనకైతే చల్లారిపోయింది. ఇప్పుడు నేనైతే ఇది <laughs> రిమూవ్ చేస్తున్నాను గిన్నె నుంచి అయితే. సో ఇప్పుడైతే చూద్దాం ఎలా వచ్చిందో. రిమూవ్ చేశాక తర్వాతకి స్క్వేర్ షేప్ వస్తుందా రాలేదని చాలా టెన్షన్ పడ్డాను. సో అయితే నాకైతే చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఏంటంటే చాలా స్మూత్గా ఉందండి, పట్టుకుంటేనే ఇలా ఊడిపోయేలా ఉంది, అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వచ్చిందండి. చూసారు కదా, అవుట్ సైడ్ మొత్తం ఎల్లోలా వచ్చింది, లోపలికైతే బ్రౌన్ కలర్లా వచ్చింది. అంటే చాలా బాగా రెడీ అయిపోయింది అన్నట్టు. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఫైనల్గా వీడియో ఎలా ఉంది మరి, నచ్చిందా? మరి నచ్చితే ఓ లైక్ చేసి వెళ్ళండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.